ఆదికాండము రెండవ అధ్యాయము ఆకాశమును భూమియు వాటిలో నున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని ఎంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టుయు సృజించినట్టుయు తన పని అంతటి నుండి విశ్రమించెను దేవుడైన యహోవా భూమిని ఆకాశమును చే సిన దినమందు భూమి ఆకాశములు సృజించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమము ఇదే అది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద నుండలేదు పొలమందలి ఏ చెట్టును మొలవలేదు ఏలయనగా దేవుడైన యహోవా భూమి మీద వాన కురిపించలేదు నేలను సేద్యపరచుటకు నరుడు లేడు అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటిని తడిపెను దేవుడైన ఎహోవా నేల నరుని నిర్మించి వాని నాసిక రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను దేవుడైన యహోవా తూర్పున ఏదేనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను మరియు దేవుడైన యహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచి ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవ వృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చి వృక్షమును నేల నుండి మొలిపించెను మరియు ఆ తోటని తడుపుడకు ఏదేనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడి నుండి చీలిపోయి నాలుగు శాఖలాయెను మొదటి దాని పేరు పీషోను అది హవీల దేశమంతటి చుట్టూ పారుచున్నది అక్కడ బంగారం ఉన్నది ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది అక్కడ బోలమును గోమీధికములను దొరుకును రెండవ నది పేరు గీహోను అది కూచు దేశం అంతటి చుట్టూ పారుచున్నది మూడవ నది పేరు హిద్దెకెలు అది అశ్ూరు తూర్పు వైపున పారుచున్నది నాలుగవ నది యుఫ్రటీసు మరియు దేవుడైన యహోవా నరుని తీసుకొని ఏదైనా తోటను సేద్యపరుచుటకును దాని కాచుటకును దానిలో ఉంచెను మరియు దేవుడైన యహోవా ఈ తోటలో నున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు నీవు వాటిని నిశ్చయముగా చర్చదవని నరునికి ఆజ్ఞాపించెను మరియు దేవుడైన యహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుననుకొనెను దేవుడైన యహోవా ప్రతి భూ జంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని వద్దకు వాటిని రప్పించెను జీవము గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టెనో ఆ పేరు దానికి కలిగెను అప్పుడు ఆదాము సమస్త పశు ను ఆకాశ పక్షులకును సమస్త భూ జంతువులకును పేరులు పెట్టెను అయినను ఆదామునకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయేను అప్పుడు దేవుడైన యహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగు చేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసముతో వేసెను తరువాత దేవుడైన యహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదాము వద్దకు తీసుకుని వచ్చాను అప్పుడు ఆదాము ఇట్లా నా ఎముకలలో ఒక ఎముక నా మాంసములో మాంసము ఇది నరు నుండి తీయబడిన గనుక నారి అనబడును కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొను వారు ఏక శరీరం అయ్యొందురు అప్పుడు ఆదామును అతని భార్యయు వారిద్దరు దిగంబరులుగా నుండిరి అయితే వారు సిగ్గు ఎరుగక ఉండిరి